హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ గోధుమ రవ్వ. ఇక్కడ బెల్లంతో వే చేసిన ప్రసాదం అండి. ఇది మనకు వరలక్ష్మి వ్రతం అప్పుడు కానీ ఇంకా ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరిగినప్పుడు కూడా ఇలా ప్రసాదం నైవేద్యంగా పెట్టచ్చండి. ఇది ఎలా చేశానంటే ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అయితే నేను బాదం, కాజు, కిస్మిస్ తీసుకున్నానండి. మీ దగ్గర ఏవి ఉంటే అవి తీసుకోండి. నేనైతే ఇవి తీసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు నేను ఇక్కడ రవ్వ వేసుకున్నానండి. రవ్వను అసలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ మనకు వేగిన అంటే అది రవ్వ ఫ్రై అయింది లేదు అన్న విషయం మనకి ఇలా రవ్వ వేగుతున్నప్పుడు వైట్ వైట్గా పైనకి ఇలా వస్తుందండి, అప్పుడు వేగినట్టు. సో రవ్వ వేగిన తర్వాత ఈ కప్పుతో తీసుకున్నాం కదా, ఈ కప్పుతో నేను ఒక కప్పు రవ్వకు నాలుగు కప్పుల వాటర్ అండి. కానీ వాటర్ ఖచ్చితంగా మరిగించే వేసుకోవాలి, చల్లటి వాటర్ వేసుకోవద్దండి. లేదా కొంచెం గోరువెచ్చగానైనా చేసి వేసుకోవాలి. కప్పుకు నాలుగు కప్పులు వేసుకుంటే మనకు రవ్వ మంచిగా కుక్ అవుతుందండి. చూడండి, రవ్వ ఇంతవరకు వాటర్ అంటే ఉడికి ఇంత దగ్గరికి వచ్చిన తర్వాత అందులో ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. అంటే తీసుకున్న రవ్వ క్వాంటిటీకి సరిపడా ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం తీసుకుంటే పర్ఫెక్ట్ సరిపోతుందండి. మరీ ఎక్కువ షూ స్వీట్గా కాదు, నార్మల్గా ఉండదు, మామూలుగా మధ్య రకంగా ఉంటుంది. తర్వాత ఇందులో ఇలాచి పౌడర్, మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటే మనకు రుచికరమైన గోధుమ రవ్వ స్వీటు రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు.